గడిచిన యాభై ఎనిమిది నెలలలో దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనంత అభివృద్ధిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సీఎం జగన్మోహన్ రెడ్డి అందించారని గిరిజన ప్రజా సమాఖ్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు వడిత్య శంకర్ నాయక్ తెలిపారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో జరిగిన ఒక కార్యక్రమంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పాదయాత్ర సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల కష్టాలను ప్రత్యక్షంగా చూశారని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నవరత్నాల పథకం ద్వారా లబ్ధి చేకూర్చారని, బడుగు బలహీన వర్గాల వారికి అనేక సంక్షేమ పథకాలను అందించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని ఆయన కొనియాడారు. ఆంధ్ర రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని ఆయన కోరారు. పుంగనూరు నియోజకవర్గంను ఎంతో అభివృద్ధి చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అని, రాజంపేట పార్లమెంటరీ అభ్యర్థి వెంకట మిథున్ రెడ్డిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలని ఆయన కోరారు.
ఇవాళ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరి జగనన్న గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు మరి పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క కష్టాలను ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిగా మరి నవరత్నాలు అనేటువంటి పథకాల ద్వారా, మేనిఫెస్టో ద్వారా మరి తొమ్మిది హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు మరి నా యాభై ఎనిమిది నెలల కాలంలో దాదాపుగా ఈ దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయనటువంటి విధంగా ఆ యొక్క మేనిఫెస్టోని అన్ని రకాలుగా ఇవాళ ఒక ఖురాన్గా, బైబిల్గా, లేకపోతే అన్ని రకాలుగా మరి దాన్ని భావించి మరి దాదాపుగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసినటువంటి వ్యక్తిగా ఇవాళ పేదల యొక్క హృదయాల్లో ఆయన చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత డీబీటీ అనేటువంటి విధానం ద్వారా దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలను ప్రత్యక్షంగా పేదల యొక్క అకౌంట్లోనే ఎక్కడ ఒక రూపాయి కూడా మిస్యూజ్ కాకుండా, ఎక్కడ అవినీతికి తావు లేకుండా పేదలని పైకి తీసుకురావాలి, వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలి, ఆ కుటుంబాలలో వెలుగులు నింపాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ అనే విధానం ద్వారానే కాకుండా నాన్ డీబీటీ విధానం ద్వారా కూడా ఇవ్వనటువంటి ఎన్నో రకాల హామీలను కూడా అమలు చేసి మరి ముఖ్యంగా ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను, మహిళలను, అదేవిధంగా పేద కుల ఉన్నత కులాల్లో ఉన్నటువంటి పేదలందరినీ కూడా పైకి తీసుకొని రావడం కోసం ఇవాళ అనేక రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ప్రయత్నంలోనే ఇవాళ ఇంగ్లీష్ మీడియం విద్య కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్లో మెరుగైనటువంటి వైద్యం కావచ్చు, ఇవాళ ఆరోగ్యశ్రీ అనేది దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ అనేది ఎక్కడ కూడా లేదు. ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ పేదవాడు ఆరోగ్యం బాగలేక డబ్బు లేదనేటువంటి కారణం చేత ఎవరు కూడా అనారోగ్యానికి గురైనటువంటి వ్యక్తి ప్రాణాలు కోల్పోవడానికి వీలు లేదని చెప్పి ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఇవాళ కర్ణా ఇక్కడ బెంగళూరుకి వెళ్ళినా, చెన్నైకి వెళ్ళినా, హైదరాబాద్కి వెళ్ళినా ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే ఇవాళ మెరుగైనటువంటి వైద్యం ఇచ్చేటువంటి ఒక విధానాన్ని మరి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తిగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పేదల యొక్క హృదయాల్లో ఇప్పుడే చెరగని ముద్ర వేసుకోవడం జరిగింది. అందుకనే అలాంటి ప్రభుత్వం గనక మరి రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మరి అలాంటి ప్రభుత్వం కనుక కొనసాగితే పేదలకి మరింత మంచి జరుగుతుంది, పేద వర్గాలకు మరింత మంచి జరుగుతుంది, భావి తరాలకి వాళ్ళ బిడ్డలకి ఇంకా మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ రాష్ట్రం అంతా కూడా మేము తిరుగుతూ ఇవాళ ఇవాళ పుంగనూరుకి రావడం, పుంగనూరులో మీ ద్వారా ప్రజలకు కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి, ఒక సందేశాన్ని ఇవ్వాలని కూడా ఈ ప్రెస్ మీట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇవాళ పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు మరి ఈ పుంగనూరు నియోజకవర్గానికి మరి ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఎన్నో రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించిన వ్యక్తిగా ఇవాళ వందల వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం మరి తెచ్చి వెచ్చించి దాన్ని ఖర్చు పెట్టినటువంటి వ్యక్తిగా మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి రేపు ఆయన యొక్క రుణాన్ని, ఆయన చేసినటువంటి మంచిని, ఆయన చేసినటువంటి కృషిని మరి దాని రుణాన్ని మనం తెచ్చుకునేటువంటి అవకాశం మరి ఆ సమయం అనేది ఆసన్నమైంది. కాబట్టి ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు అందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించాలి. అలాంటి నాయకుడు కనుక ఇక్కడ మంచి మెజార్టీతో గెలిస్తే రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆయన మంత్రిగానే కాకుండా ఒక మంచి ముఖ్య నాయకుడిగా మరి కొనసాగేటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. మరి అలాంటి నాయకుడి యొక్క నాయకత్వంలో పుంగనూరు నియోజకవర్గం రాబోయేటువంటి రోజుల్లో మరింత అభివృద్ధి దిశగా వెళ్ళడానికి ఎంతో ఆస్కారం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను.